Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి సన్నిధిలో దొరికే parimala prasadam అండి. ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలనో చూపిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అప్పుడే మీరు కూడా పరిమళ ప్రసాదాన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. మరి ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ నుంచి ఒక కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. మెల్ట్ చేసిన నెయ్యినే యూస్ చేస్తున్నాను. ఇందులోనికి కిస్మిస్, జీడిపప్పు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనికి chiroti ravva అండి, దీనినే పేని రవ్వ అని కూడా పిలుస్తారు. సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. నేనైతే అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. రెండు కప్పుల రవ్వను వేసుకొని లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. పేని రవ్వ బొంబాయి రవ్వ కన్నా చాలా ఫైన్గా ఉంటుంది, త్వరగా మాడిపోతుంది. జాగ్రత్త వేయించుకునేటప్పుడు కొద్దిగా మాడిపోయినా prasadam అంతా కూడా టేస్ట్ చెడిపోతుంది. రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుంది. రవ్వ బాగా వేగింది. పక్కనుంచుకొని ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక పాత్ర నుంచి అందులో ఒకటిన్నర కప్పు చక్కెరను వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న షుగర్ క్వాంటిటీకి అచ్చం parimala prasadam ఎంత స్వీట్ ఉంటుందో అలాగే వస్తుంది. ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా టేస్ట్లో అయితే చేంజ్ వస్తుంది. తీగ పాకం రావాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇందులోనికి యాలకుల పొడిని, కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. ఇది మాత్రం మిస్ చేయరాదు. పాకాన్ని దించేసుకొని వేయించి పెట్టుకున్న రవలోనికి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చివరి వరకు వీడియోను చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. తిప్పుతూనే ఉండాలి. గట్టిపడడానికి five to ten minutes time తీసుకుంటుంది. చూడండి, స్పాచులాకు అంటుకోకుండా ప్యాన్కి కూడా అంటుకోకుండా తిరుగుతుంది. అంటే prasadam కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
టెన్ మినిట్స్ పక్కన ఉంచి తర్వాత స్క్వేర్ షేప్లో వాటిని కట్ చేసేసుకోవాలి. అంతే అండి, parimala prasadam అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పీస్ చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో. అచ్చం రాఘవేంద్ర స్వామి సన్నిధిలో దొరికే prasadam లాగానే ఉంది కదా. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో మెజర్మెంట్స్ని చెక్ చేసుకొని వీడియోను ఒకసారి చూసి తర్వాత ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. Thank you for watching.